జియో కంపెనీ వాళ్ళు భారతదేశ ప్రజల కోసం ఉచితమైన ఒక AI కోర్సు అనేది తీసుకొచ్చారు అనమాట. మరి ఏంటి AI కోర్స్, దాంట్లో మీరు ఎలా ఎన్రోల్ అవ్వచ్చు? ఈ రోజు ఇదే మనకి Jio dot com slash A I classroom అనమాట. వీళ్ళు కొత్తగా ఒక ప్లాట్ఫామ్ అయితే తీసుకొచ్చారు, అదే AI classroom అనమాట. వీళ్ళ ఈ పర్టికులర్ క్లాస్ రూమ్ లో artificial intelligence సంబంధించిన కోర్స్ ని ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు. విద్యార్థులు కానివ్వండి, లేకపోతే AI సంబంధించిన టెక్నాలజీ నేర్చుకుందాం ఒక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ కోర్స్ కి అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ కోర్స్ అనేది ఉచితంగా ఉంటుంది. జియో ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఈ కోర్స్ అయితే డెవలప్ చేశారు. బట్ మీరు యాక్సెస్ చేయాలంటే ల్యాప్టాప్ మరియు డెస్క్టాప్ ద్వారా మాత్రమే ఈ కోర్స్ అయితే మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. అక్టోబర్ పదకొండో తారీఖు నుంచి అయితే కోర్స్ అయితే అందుబాటులో ఉంటుందన్నమాట. ముఖ్యంగా AI సంబంధించిన టూల్స్ ని ఎలా ఎఫెక్టివ్ గా యూజ్ చేసుకోవచ్చు అనేది కోర్స్ యొక్క వాల్యూ అని చెప్తున్నారు. వీడియో లెక్చర్స్ అనేవి ఇస్తారనమాట, క్విజెస్ ఉంటాయి, అలానే రీసోర్సెస్ కూడా, కోర్సు కావాల్సిన రీసోర్సెస్ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఈ కోర్స్ డ్యూరేషన్ చేస్తే మొత్తం నాలుగు వారాల పాటు కోర్స్ అయితే ఇస్తాం అనమాట. ఫస్ట్ ఫస్ట్ వీక్ లో artificial intelligence సంబంధించిన బేసిక్స్ మరియు ప్రాంప్ట్ ఇంజనీరింగ్ నేర్పిస్తారు. రెండో వారంలో A I for learning and creativity, comic strips కానివ్వండి, షార్ట్ వీడియోస్ లాంటివి డెవలప్ చేసుకునే విధంగా దానికి సంబంధించిన నాలెడ్జ్ ఇస్తారు అనమాట. మూడో వారంలో A I for building and communication, ఈ కమ్యూనికేషన్ ప్రకారంగా ప్రాజెక్ట్స్ కోసం AI ఎలా యూజ్ చేసుకోవచ్చు, ముఖ్యంగా కాలేజ్ విద్యార్థి దృష్టిలో పెట్టుకుని మూడో వారం ఉంటుందని చెప్తున్నారు. నాలుగో వారం చేసుకుంటే ప్రాజెక్ట్ అయితే ఉంటుందన్నమాట. మీరు ఎవరైతే కోర్స్ లో ఎన్రోల్ అవుతారో వాళ్ళు కొంతమందితో కలిసి ఒక టీమ్ లాగా కలిసి ఒక ప్రాజెక్ట్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ tools Gemini, Lovable, Google A I Studio, Notebook L M, ChatGPT, Eleven Labs, Suno, Adobe Express, Perplexity ఇలాంటి టూల్స్ యూజ్ చేసి అయితే ఈ కోర్స్ అయితే ప్రిపేర్ చేస్తారు అనమాట. ఫ్యాకల్టీ అయితే వీళ్ళు ఉంటారు, డాక్టర్ శైలేష్ కుమార్ గారు, అర్పిత్ తివారీ గారు అయితే ఈ కోర్స్ అయితే చెప్తారు అనమాట. అలానే ఈ కోర్స్ ఏదైతే మనకి భాష గురించి అయితే ఎక్కడ మెన్షన్ చేయలేదు, కానీ ఇంగ్లీష్ లో ఈ కోర్స్ చెప్పే అవకాశం అయితే ఉంటుంది. ఇది వాళ్ళ పెట్టిన టీజర్ వీడియో అనమాట. మీకు ఇప్పుడు చూపిస్తున్న న్యూస్ వీడియో వీడియోస్ లాంటివి కూడా మీరు డెవలప్ చేయొచ్చు అని చెప్తున్నారు. అలానే ఏ యూజ్ చేసిన వాళ్ళు, ఏ రెడీగా లేని వాళ్ళు పరిస్థితి ఏంటని చెప్పి హైలైట్ చేస్తున్నారు. ఇక్కడ మీరు గమనిస్తే వీళ్ళు ప్రమోషన్ వీడియోని కూడా ఏఐతో జనరేట్ చేస్తారు అన్నమాట సింబాలిక్ గా. సో ఇదా ఈ కోర్స్ ఏంటో కూడా జియో వాళ్ళు డెవలప్ చేశారని చెప్తున్నారు జియో ఇన్స్టిట్యూట్ ద్వారా. భారతదేశ ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకుని ఈ పర్టికులర్ కోర్సుని డెవలప్ చేస్తామని చెప్తున్నారు. ఇక ఇప్పుడు ఈ కోర్సుని మనం రిజిస్టర్ ఎలా చేసుకోవాలో చెప్తాను. ఇప్పుడు రిజిస్టర్ ఫ్రీ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ పేరు, ఇతర డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. సో మీరు డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి ఒక ఓటీపీ అయితే వస్తుంది. వన్స్ మీరు రిజిస్టర్ అయిపోయిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది అన్నమాట. ఆ తర్వాత మీకు రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ చూపిస్తుంది. మీ మీ నంబర్ ఏంటి, అలానే మీ పేరు ఏం పెట్టారు అనే డీటెయిల్స్ అయితే చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ డీటెయిల్స్ కూడా ఇచ్చారు. మీ కోర్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని చెప్పి అక్టోబర్ పదకొండో తారీఖు నుంచి అయితే కోర్స్ స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. ఏ క్లాస్ రూమ్ వెబ్సైట్ కి వెళ్ళాలి, ల్యాప్టాప్ లేదా డెస్క్టాప్ మాత్రమే యూజ్ చేయాలని చెప్తున్నారు. ఉదయం తొమ్మిది గంటలు, మధ్యాహ్నం పన్నెండు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు, ఆరు గంటలు, రాత్రి తొమ్మిది గంటలు ఈ స్లాట్స్ లో మాత్రం మీకు క్లాసెస్ అటెండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇలాగ మీకు ప్రతిరోజు ఒక గంట పాటు మొత్తం నాలుగు వారాల పాటు ఈ కోర్స్ అయితే ఉంటుందని చెప్తున్నారు. అలానే ఈ కోర్సు ఎందుకు నేర్చుకోవాలనే పాయింట్స్ చూసుకున్నట్లయితే AI ఈజీగా అండర్స్టాండ్ చేసుకోవడం కోసం రియల్ AI టూల్స్ ని హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అని చెప్తున్నారు. కంప్లీటేషన్ బ్యాచ్ కూడా ఇస్తామని చెప్తున్నారు అన్నమాట. జియో ఇన్స్టిట్యూట్ వాళ్ళ సర్టిఫికేషన్ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇది ఓవరాల్ గా జియో కంపెనీ వాళ్ళు ఆఫర్ చేస్తున్న ఉచిత AI కోర్స్ సంబంధించిన సమాచారం ఉంది.
మీరు ఈ వీడియోని ఆదరించినందుకు మీకు ధన్యవాదాలు. మీ సందేహాలను కింద కామెంట్స్లో తెలియజేయండి. అలాగే మీరు ఇంకా ప్రయత్నించని ఏ AI టూల్ గురించి చెప్పండి. మీరు ఈ వీడియోని నచ్చితే దయచేసి లైక్ మరియు షేర్ చేసుకోండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మరువద్దు.